Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ఒంగోలు ఫ్రెండ్స్ అందమైన కోడిదూడతో అయితే అమ్మకానికి పెట్టారు రైతు శ్రీశైలం యాదవ్. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్తే తెలంగాణ స్టేట్ యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలం సోలిపేట గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు శ్రీశైలం యాదవ్కు చెందిన ఈ యొక్క ఒంగోలు కోడెదూడతో ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, ఇది కోడెదూడ పుట్టి కూడా దీనికి సెవెన్ మంత్స్ అవుతుందంట. ప్రజెంట్ ఏడు నెలలు పడ్డదంట, ఆరు నెలలు కంప్లీట్ అయ్యి. ఈ రెండింటిని వచ్చేసి ఒక లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్పారు. వీటి రేట్ వచ్చేసి ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే ఇది సెకండ్ లాక్టేషన్ అంట. స్క్రీన్ మీద రెండు నెంబర్లు పెట్టారు రైతు, nine triple six zero two seven nine zero nine, second number వచ్చేసి nine two four six three six one four zero nine. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి ఇంకా ఏమన్నా డీటెయిల్స్ కావాలంటే నేరుగా రైతుని సంప్రదించండి. హైదరాబాద్ నుంచి ఎగ్జాక్ట్ థర్టీ కిలోమీటర్స్ అవుతా అంట వీళ్ళ ఫామ్ హౌస్ వచ్చేసి. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే నేరుగా అన్ని విషయాలు వారిని అడిగి తెలుసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.